Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మొత్తంలో ఉన్నటువంటి DA arrears లిస్ట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి DA మరియు డిఆర్ అలవెన్స్ పెంపుకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం కూడా అందుబాటులోకి రావటం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిది నుంచి DA బకాయిలు పెండింగ్లో అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికీ ప్రభుత్వం వాటిని చెల్లించలేదు. ఇక DA పెరిగే రేట్లు పెండింగ్ లెక్కలు గమనించినట్లయితే జనవరి రెండు వేల ఇరవై రెండు నాటికి DA అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం అయితే ఉంది. ఇక జూలై రెండు వేల ఇరవై రెండు నాటికి DA ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి అయితే చేరుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు జనవరి మరియు జూలై డిఏలు కూడా కలుపుకుంటే మనకి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అండి. ప్రస్తుతం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రెండు వేల రెండు వందల పన్నెండు నెలల DA బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక మనము రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు జూలై డిఏలు కూడా కలుపుకుంటే మనకి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఏ బేసిక్ వారికి ఎంత DA పెండింగ్లో ఉందని గమనించినట్లయితే ఖచ్చితంగా బేసిక్ పంతొమ్మిది వేలు ఆరు వందల బేసిక్ పే వచ్చేవారికి ఇప్పుడు ప్రస్తుతానికైతే DA ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారండి ప్రతి నెల కూడా. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు DA కూడా కలుపుకుంటే మనకి ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే రావటం జరుగుతుంది. కానీ అదేవిధంగా మొత్తం పెండింగ్ అయితే ఒక లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే మనకి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా వారికి పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇక ముప్పై వేలు బేసిక్ వచ్చే వారికి ప్రస్తుతానికి అయితే పదివేల నూట యాభై ఐదు రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అదే పెండింగ్ మొత్తం కూడా రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే వారికి రావాల్సి అయితే ఉంటుందండి. ఇక నలభై వేల ఎనిమిది వందలు బేసిక్ పే వచ్చేవారు ఇప్పుడు ప్రస్తుతానికి పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే అందుకుంటూ ఉన్నారు జీతంతో పాటు. అదేవిధంగా వారికి ఈ మొత్తం అరియర్స్ కూడా మూడు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే రావాల్సి అయితే ఉంది. అదేవిధంగా యాభై వేల బేసిక్ పే వచ్చేవారికి పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే రావటం జరుగుతుందండి ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి DA అండి. అదేవిధంగా వారికి మొత్తం పెండింగ్ డిఆర్ఎస్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఇరవై రూపాయలకైతే రావాలి. ఇక అరవై వేల ఐదు వందల నలభై రూపాయలు బేసిక్ వచ్చేవారికి నాలుగు లక్షల డెబ్బై ఒక వేలు రావాల్సి ఉంది. ఇక డెబ్బై వేలు బేసిక్ పే వచ్చేవారికి ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఐదు వే ఐదు లక్షల నలభై ఎనిమిది వేలు అయితే రావాల్సి ఉంది. ఇక తొంభై వేలు బేసిక్ వచ్చేవారికి ఏడు లక్షలు. ఇక లక్ష రూపాయలు బేసిక్ జీతం వచ్చేవారికి ఏకంగా ఏడు లక్షల తొంభై వేల వరకు కూడా మనకి ఈ DA pending అయితే ప్రభుత్వం చెల్లించాల్సి ఉందండి ఈ బకాయిలన్నీ కూడా. ఇక DA బకాయిలు మాత్రమే కాకుండా మనకి పిఆర్సీ బకాయిలు కానీ, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ ఎస్ఎల్స్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, జిఐ, అదేవిధంగా ఇతర కొన్ని పెండింగ్ బిల్లులు కూడా త్వరగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఇద్దరు కూడా కోరుకుంటూ ఉన్నారండి. ఈ ఉద్యోగులకి కాదు పెన్షనర్స్ కూడా DA డిఆర్ arrears అయితే రావాల్సి ఉంది. ప్రభుత్వం ఇంకా DA పెండింగ్ బిల్లులకి షెడ్యూల్ని అయితే ప్రస్తుతానికైతే ప్రకటించడం లేదు. ఉద్యోగ సంఘాలు త్వరగా బకాయిలను చెల్లించాలని డిమాండ్ అయితే ప్రభుత్వాన్ని పలుమార్లు చేస్తూనే ఉన్నారు. త్వరలోనే ప్రభుత్వం దీనిపైన అధికారిక ప్రకటన అయితే చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా రీషెడ్యూల్ అయితే చేసి ఆ షెడ్యూల్ ప్రకారమే మనకైతే ఈ DA arrears కానీ మిగిలిన పెండింగ్ బకాయిలన్నీ కూడా ప్రభుత్వం అయితే చెల్లించడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ మార్చి నెలలో అయితే మనకి ఒక షెడ్యూల్ని రూపొందించి ఉగాది సందర్భంగా అయితే కొన్ని బకాయిలు విడుదల చేసే అవకాశం అయితే ఉందని అయితే చెబుతున్నారండి. ముఖ్యంగా ఈ DA arrears అయితే ఉగాది కానుకగా అయితే కొంతమేర అరియర్స్ని జమ చేయబోతున్నట్టు మనకు ఒక సమాచారం అయితే రావటం జరిగింది. ముందు ముందు అయితే వేచి చూడాలండి, ప్రభుత్వం జమ చేస్తుందా లేదా అనేది అయితే ఖచ్చితంగా విడతల వారీగా అయితే మనకి DA arrears అయితే జమ కావడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.